తెచ్చుకున్న 100 రూపాయల పెట్రోల్ మంచిగా బండిలో పోసినా మావా, బండి బీగం ఏడ దారిపోయిందో తెల్లే కాబట్టి స్కూటీ బీగం పెట్టి తిప్పితే ఆన్ అయిపోయింది. సర్లే ఇంకా బండి స్టార్ట్ చేద్దామని చెప్పి కింద పెట్రోల్ నాకు ఆన్ చేస్తే లైట్ గా లీక్ అవుతుంది లోపల నుంచి. ఇంకొంచెం వంగి చూసినా కార్బొరేటర్ దగ్గర కూడా లీక్ అవుతుంది మావా. అయిపోయింది నా పని. సర్లే అని బండి స్టాండ్ వేసి అటుపక్కకి వెళ్ళి చూస్తే విధి ఆడింది మామ నాతో వింత నాటకము. చూడండి ఒకసారి ఎలా కారుతుందో, వాటర్ కారినట్టు కారుతుంది మామ పెట్రోల్. దీనవ్వ ఏదైతే అదైంది చూసుకుందాంలే అని రెండు దెబ్బలు కొట్టినా మామ, అంతే. ఒకసారి వినండి ఇంజిన్ బీట్ ఎలా ఉందో. అస్సలు అనుకోలేదు మామ బండి రెండు దెబ్బలకే స్టార్ట్ అయిపోతుందని. మామ ఇంజిన్ బీట్ ఎలా ఉందనేది కింద తప్పకుండా కామెంట్ లో చెప్పాలి మీరు. చాలా రోజులు ఉండి బండి పక్కన పడిపోయింది కదా, అందుకే గాలి తగ్గిపోయిందని రెండు టైర్లకైతే మంచిగా గాలి పట్టా. ఇంకా మా ఫ్రెండ్ కి అయితే మ్యాటర్ చెప్పా, ఇలాగ పెట్రోల్ లీక్ అవుతుందిరా అనేసి. మావాడు నా దగ్గర ఒక నాబు ఉందిరా ఇస్తానని చెప్పి తీసుకుని వెళ్ళి ఆడి దగ్గర ఉండే కొత్తది అయితే ఇచ్చాడనమాట. ఇంకా నా బండిలో ఉండే పాతది తీసేసి ఈ కొత్తది అయితే ఫిట్ చేయాలి మామ. ఆ వీడియో అయితే మళ్ళీ కలుద్దాము. వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేసి ఈ వీడియోని అయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి మామ.